ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఒక ఫ్రెండ్ అడిగాడు, ఎవరు పెళ్లి చేసుకుంటే బాగుంటుందని. వాడు గుర్తుపెట్టుకోండి, మీ పంచాంగం మీరు దగ్గర పెట్టుకొని విరోధ జంతువులైనటువంటి ఆవు, పులి, పిల్లి, ఎలుక ఇట్లాంటి జంతువులు వచ్చే నక్షత్రాల ప్రకారం మీ రాశిగాని ఉంటే ఖచ్చితంగా అవాయిడ్ చేయడమో పేరు మార్చుకోవడం చేయండి. అలా కాకుండా మామూలుగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. పంచాంగం చూస్తే నక్షత్రాలు 27 నక్షత్రాల్లో ఆ 27 నక్షత్రాల ప్రకారం మీ పేరు పెట్టుకున్నప్పుడు ఆ విరోధ జంతువులు ఉంటాయి. అమ్మాయి నక్షత్రం అమ్మాయి రాశి, అబ్బాయి నక్షత్రం అబ్బాయి రాశి తెలుసుకుంటే మీకు విరోధ జంతువులు అనేటువంటివి మీకు తెలుస్తాయి. ప్రత్యేకంగా పంచాంగాలు ఉన్నాయి కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. విరోధ జంతువులు ఉన్నప్పుడు విరోధ జంతువులు ఏది? పాము, ముంగిస, ఆవు, పులి, ఎలుక, పిల్లి విరోధ జంతువులు. నంబర్ల కాడికి వచ్చేసరికి 1 సూర్యుడైతే 8 యాంటీ అవుతుంది. 2 చంద్రుడైతే మీకు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం 1వ తేదీ పుట్టిన వాళ్ళు 8వ తేదీ పుట్టకూడదు, పెళ్లి చేసుకోకూడదు, వాళ్ళిద్దరికి విరోధం ఉంటుంది. అందుకనే విడాకులు ఎందుకు వస్తాయంటే ఇలాంటి పొంతలు లేకుండా మూఢనమ్మకం అని చెప్పేసి భావంతో ఉండడం వల్ల ఇట్లాంటి గొడవలు వచ్చేసి విడాకుల దాకా దారి తీసేసి సంసార గొడవలు వస్తుంటాయి. 2 చంద్రుడు, 7 కేతువు, ఈ విధంగా 9 రాహుకేతువులు చంద్రుడికి వ్యతిరేకమే కదా. కాబట్టి మీరు చంద్రుడైన మీరు రాహుకేతువులను పెళ్లి చేసుకుంటే 7వ నంబరు 7వ తేదీ 9వ తేదీలో ఏమవుతుంది? మిమ్మల్ని మింగడానికో మీరు అమ్మాయిని మింగడానికో ఆలోచిస్తూ ఘర్షణలు ఏర్పడి ఈ విడాకులకు దారితీస్తాయి. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ పోతే ఆ విధంగా మనకి వివాహరేఖలు అనేటువంటివి, రాహుకేతువులు అనేటువంటివి మనకు అర్థమవుతుంది. మళ్ళీ కుజుడు ఉన్నాడు, 4వ నంబరు 3 4, ఈ విధంగా 4 5, ఈ విధంగా విరోధ జంతువులు విరోధ నంబర్లు చూసుకొని ఎక్కువగా ఇవన్నీ మిగతా అన్ని పెద్ద ప్రభావం లేకపోయినా ఈ 1 8 2 7 9 అనేవి ప్రభావం చూపుతాయి. అయితే ఇంకో అయ్యా నాకు వివాహం కాతుందా కాదా అంటాడు. వివాహం కాని వాళ్ళకి ఏ విధంగా ఉంటుందంటే ఈ ఆయుష్ రేఖ అనేటువంటిది శని స్థానం దగ్గర వస్తుంది. చూడండి, ఈ ఈ యొక్క బొటన వేలికి అంటుకొని కానీ వస్తే ఖచ్చితంగా వివాహం అవడం కష్టం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వివాహ రేఖలు అనేటువంటి లేకపోయినా వివాహ రేఖలో కట్టింగ్లు ఉన్నా వచ్చి సంబంధాలు వచ్చి చెడిపోతూ ఉంటాయి. అంటే ఈ పిల్లల రేఖలో ఇలా కానీ అస్తవ్యస్తంగా చిన్న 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 రేఖలు ఉండి ఈ విధంగా గజిబిజి రేఖలు కానీ ఉంటే ఇక్కడ మీకు వివాహం వస్తుంది, వచ్చి వివాహం దాకా వచ్చి చెడిపోతుంది. అదేవిధంగా ఈ విధంగా ఉంది. ఈ రేఖ అనేటువంటిది కిందకు పాయలు చేలు ఉంటాయి, అలా కూడా ప్రేమ భావాలు మీలో ఉండవు. అదేవిధంగా శుక్రస్థానంలో కూడా విపరీతంగా కత్తిళ్ళు ఉండడమో లేకపోతే చిక్కుముళ్ళు ఉండడమో ఎక్కువగా ఈ అడ్డరేఖలు ఉంటే ప్రమాదం. అడ్డరేఖలు జల్లలు లేకుండా పర్వాలేదు, కానీ ఈ అడ్డరేఖలు అనేటువంటి ఎక్కువగా ఉన్నా కూడా ప్రమాదం. అటువంటి వాళ్ళకు కూడా వివాహం ఆడడం కష్టం. అదేవిధంగా ఈ బుద్ధిరేఖ అనేటువంటిది బాగానే ఉంది. ఈ బుద్ధిరేఖ ఏదో కటింగ్లో ఉంటే కూడా నీవు స్త్రీ మీద ఇంట్రెస్ట్ ఉండదు, స్త్రీ మీద. ఇంకోటి ఏంటంటే ఈ వివాహ భార్యాభర్తల బంధం పోవడానికి కారణం ఏంటంటే ఈ విధంగా వివాహం అయింది, ఈ విధంగా దగ్గరికి ఉంటే వివాహం కాదు. ఈ దగ్గర లేకుండా మామూలుగా ఉందా, నాకు మామూలుగా ఆయుష్ రేఖ బాగుందని. అయితే ఇక్కడ ఈ రెండు రేఖలు అనేటువంటివి భర్తకు కానీ భార్యకు కానీ ఇద్దరికి కానీ వెడల్పుగా ఉంటే, వేరువేరుగా కానీ ఉంటే అప్పుడు ఇద్దరు మామూలుగా ఒకరికొకరు నేను పెద్ద నేను గొప్ప నేను ఇద్దరు వాదించే తత్వం ఉండడం వల్ల కూడా విడాకులు వచ్చే విడాకులు భార్యాభర్తల సంసారం దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి. అదే ఒకరికుంటే ఒకరు పోతే ఒకరు సర్దుకోపోగలరు. ఈ రెండు రేఖలు, ఈ బుద్ధి రేఖ ఈ ఆయుష రేఖ రెండు కలవకుండా ఈ విధంగా విడిగా కానీ బయలుదేరితే ఒకటికొకటి ఇద్దరిలో ఒకరికి కలిసినా సర్దుకొని పోయే తత్వం ఉంటుంది. ఇద్దరికి విడిపోతే సర్దుకొని పోయే తత్వం ఉండడం కష్టం. కాబట్టి దాని తోడు మీరేం చూడాలి, ఇక్కడ వివాహ రేఖలు చూడాలి. ఈ పోర్కులు, ఈ గొడవలు, ఈ సమస్యలు, ఇంకొక రేఖలు ఈ విధంగా ఈ విధంగా ఈ రేఖలు ఈ 2-3 పేరుకుంటాయి. మీకు పొంతలు లేకుండా ఉండి ఇక్కడ 2-3 రేఖలు వివాహ రేఖలు కానీ ఉంటే ఈ యొక్క ఆత్మరేఖ నుంచి ఈ విధంగా నిలువు రేఖలు, ఆత్మరేఖ నుంచి బుద్ధి రేఖ నుంచి కిందకు వచ్చే రేఖలు, పైకి పోయే రేఖల వల్ల ప్రయోజనమే. ఇలా పైకి పోతే మాత్రం ఇలా పైకి పోతేనేమో మంచిదే, కిందకు దిగినాయి అనుకో ఏదైనా ఈ ఆయుష్ రేఖలైనా అంతే, కిందకు దిగితే అనారోగ్యం, నీరసం. ఈ కుజ స్థానంలో కూడా ఈ అడ్డరేఖలు ఎక్కువగా ఉంటే మీకు వివాహం అవడం అనేది కష్టం. ఇప్పుడు అర్థమైందా? వివాహం ఎవరితో పెళ్లి చేసుకోవాలి? విరోధ జంతువులు ఉన్న రాశులతో పెళ్లి చేసుకోకూడదు. 1 8 చేసుకోకూడదు. 2 2 7 9తో చేసుకోకూడదు. 2 1 సూర్యుడు, 8 చంద్రుడు. శనీశ్వరుడికి సూర్యుడికి పడదు. అదేవిధంగా 2 చంద్రుడు, చంద్రుడు రాహుకేతులకి పడదు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.